పట్ల దేవుడు మరి మరి కార్యములు చేయటలేదు అంటే మనము ప్రార్థన చేసేవారముగా ఉండటం లేదు. దేని స్తోత్రం. విజ్ఞాపన చేసేవారుగా మనం ఉండటం లేదు. మన కుటుంబములో దేవునికి అంగలార్చే ప్రార్థన కావాలి. హల్లెలూయా. నీ భర్త మారేంత వరకు కూడా నువ్వు కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు, నీ భర్త తాగుబోతైనా తిరుగుబోతైనా ఎలాగున్నప్పటికీ నీ పిల్లల కోసము, నీ భర్త కోసము, నీ కుటుంబం కోసము మనము ఏమి చేయాలి? ప్రార్థన చేయాలి. అంగలార్చాలి, కన్నీటితో ప్రార్థన చేయాలి. నీ బలహీనత కోసం నువ్వు ప్రార్థన చేయాలి. నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేయాలి. నీ కుటుంబ రక్షణార్థమై నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితముగా దేవుడు నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా. వాడు ఎవడు కూడా లేడు అని అంటున్నాడు ఆయన. దేని స్తోత్రం. గాయపరిచేవాడు ఆయనే, మృతి నుంచి వాడు ఆయనే, బ్రతికించేవాడు ఆయనే. దేని స్తోత్రం.
హల్లెలూయా.